డ్వాక్రా బజార్, స్విమ్స్ హాస్పిటల్ ఎదురుగా, Nehru municipal high school ground, Tirupati.
Bharatiya Janata Party సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటివరకు ఉన్న సభ్యత్వాలన్నీ రద్దుపరిచి కొత్తగా ప్రతి ఒక్కరూ సభ్యత్వం తీసుకునే విధంగా కార్యక్రమాన్ని రూపొందించనున్నారు. ఈ నేపథ్యంలో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంపై మంగళవారం తిరుపతి అసెంబ్లీ కన్వీనర్ అజయ్ కుమార్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రపంచంలోని అత్యధిక సభ్యత్వం కలిగిన పార్టీ బీజేపీ పార్టీ అని గుర్తు చేశారు. కేంద్ర కమిటీ సూచనల మేరకు పాత సభ్యత్వాలను రద్దు చేసి సెప్టెంబర్ 1 నుంచి నాయకులు, కార్యకర్తలు కొత్తగా సభ్యత్వం తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పండగ వాతావరణంలో జరుగుతుందని ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో BJP Tirupati assembly convener Ajay Kumar, BJP జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్, బీజేపీ సీనియర్ నాయకులు డాక్టర్ శ్రీహర్రావు, బీజేపీ మండల అధ్యక్షులు జనార్దన్ రెడ్డి, విజయ్ కుమార్, బీజేపీ నాయకులు తొండమనాటి సుబ్రహ్మణ్యరెడ్డి, బాల భాస్కర్ రెడ్డి, బాబు, కవిత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం కోసము ఇక్కడ అలిపిరి మండలం, ఈస్ట్ మండలం, సెంట్రల్ మండలం ముఖ్య సమావేశం జరిగింది. ఈ సమావేశం అసెంబ్లీ కన్వీనర్ అజయ్ గారి సమక్షంలో, డాక్టర్ శ్రీహరి గారి సమక్షంలో జరిగింది. దీన్ని సెప్టెంబర్ 1వ తేదీ నుండి దేశవ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది 2024 సందర్భంగా.
నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ తిరుపతి అసెంబ్లీ పరిధిలో సభ్యత్వ నమోదు కార్యక్రమం యొక్క కార్యశాలను మనం చర్చించుకోవడం జరిగింది. ఈ కార్యశాలలో సభ్యత్వం ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే భారతీయ జనతా పార్టీలో సభ్యుడిగా ఉంటాడు అనేటువంటిది చర్చించుకోవడం జరిగింది. సెప్టెంబర్ 1 నుంచి 25వ తారీఖు వరకు మొదటి విడత సభ్యత్వ కార్యక్రమం, అక్టోబర్ 1 నుంచి మళ్ళీ అక్టోబర్ 15 వరకు రెండో విడత సభ్యత్వ కార్యక్రమం ప్రారంభమవుతుంది. సభ్యత్వం చేసుకోవడానికి అందరికీ ఎలిజిబిలిటీ ఉంది. 8800002024 ఈ నెంబర్కు రింగ్ చేస్తే ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ద్వారా అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి సభ్యత్వాన్ని నమోదు చేసుకోవాలి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సెంట్రల్ మండలం, అలిపిరి మండలం మరియు ఈస్ట్ మండలం అధ్యక్షులకు, మన రాష్ట్ర నాయకులు డాక్టర్ శ్రీహరిరావు గారికి, అదేవిధంగా మరొక నాయకులు గుండాల గోపీనాథ్ గారికి, బాలా భాస్కర్ గారికి, కవిత గారికి, విజయ్ కుమారి గారికి, సుబ్రహ్మణ్య రెడ్డికి, రెడ్డిబాబు గారికి, దాము రాయల్ మన యువజన విభాగం రాష్ట్ర కార్యదర్శి వారికి, జనార్దన్కు, రమేష్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనమందరం కలిసికట్టుగా తిరుపతి నగరంలో సభ్యత్వాన్ని పూర్తి స్థాయిలో నమోదు చేసి రాష్ట్రంలోనే తిరుపతి యొక్క అసెంబ్లీని మొట్టమొదటిగా అత్యధిక సభ్యులు కలిగినటువంటి పార్టీగా మనం చేద్దామని సంకల్పం తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండల అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.